నగిరి శాసనసభ్యురాలు, మాజీ శాసనసభ్యురాలు ఆర్కే రోజా గారు నిన్న తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు గుప్పించారు. ఆరు నెలల తర్వాత కుంభకర్ణుడు నిద్రలేచినట్టుగా ఇప్పుడే మేలుకునింది ఆమె. ఆమెకు నిద్రలేస్తానే ఏం కనపడతా ఉందంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ గుమ్మాల ముందు గాడీలు కొట్టించారంట, వారి పొలాలకంతా కూడా దారి లేకుండా అడ్డంకులు కల్పిస్తున్నారంట, సూపర్ సిక్స్ పథకాలు అమలు కాలేదంట, ఏదేదో చెప్తా ఉంది. ఆమె నోటికి ఇష్టం వచ్చినట్లు వాగుతా ఉంది. రోజా గారికి స్పష్టంగా తెలియజేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైనటువంటి పింఛన్ల పెంపు కార్యక్రమం గతంలో మేము ఇచ్చిన వాగ్దానానికి అనుగుణంగా అరియర్స్తో సహా చెల్లించాం, గుర్తు తెచ్చుకో రోజమ్మ అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా ఇచ్చేదానికి శ్రీకారం చుట్టాం. అన్నా క్యాంటీన్లను ప్రారంభోత్సవం చేశాం. నిన్ననే మీ ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు రద్దు చేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని మంత్రిమండలిలో ఆమోదించి తిరిగి మేము మధ్యాహ్న భోజనం ఇంటర్మీడియట్ విద్య విద్యార్థులకు పెట్టేదానికి మేము నిర్ణయం తీసుకున్నాం. నీలాగా అందరి దగ్గరికి టీటీడీ దగ్గరికి తీసుకుపోయి ఆ టికెట్లు అమ్ముకొని ఆ డబ్బులు సంపాదించుకునే పరిస్థితి ఇక్కడ ఏదీ లేదు. మీకు మీ నాయకుడికి భవిష్యత్తు లేదు. మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన అన్యాయాలకి ప్రజలు ఇంకా ఇరవై సంవత్సరాలు మీకు సజీవ సమాధి కట్టేశారు. కాబట్టి రోజమ్మ, తెలుసుకొని మాట్లాడే ముందు విషయాలు ఏం జరుగుతూ ఉన్నాయో తెలుసుకో. ఇప్పుడే నిద్రలేసి మాట్లాడి ఏదో మాట్లాడాలి కాబట్టి ప్రెస్ మీట్లో మాట్లాడడం.